అందరికీ నమస్కారం. 7 శనివారాల వ్రతం అనేది ముచ్చటగా 3 వారాలు పూర్తయితే అయిపోయాయండి. ఈ వారం కూడా ఎటువంటి ఆటంకం లేకుండా స్వామివారికి నాకున్నంతలో ఇలా అనేది పూజ అనేది చేసేసుకున్నాను. ఆ స్వామివారికి ఎంత ఆడంబరంగా చేసుకున్నామన్నది కాదండి, మనకు ఉన్నంతలో భక్తి శ్రద్ధలతో ఆ స్వామికి ఒక్క తులసి దళం వేసుకున్న చాలు. అసలు ఈ 7 శనివారాల వ్రత కథ సారాంశమే అదండి. మనకు ఉన్నంతలో చేసుకోవచ్చు. ఈ పూజ చేసుకోవాలని అంటే ఖర్చుతో పనేమోనని కొంతమంది వెనకడుగు వేసేస్తూ ఉంటారండి. ఏం కాదండి, వరిపిండి దీపాలు పెట్టుకొని, వడపప్పు, చలిమిడి, పానకం పెట్టుకొని, ఒక్క తులసి దళమైన స్వామివారి దగ్గర పెట్టుకొని అలా పూజ చేసుకున్నాం అనుకోండి, మన కోరికని ఓ ముడుపు రూపంలో పెట్టుకొని అలా 7 వారాలు పూర్తి చేసుకుంటే 7 వారాల లోపే ఆ పూజ అయ్యే లోపే వచ్చే రిజల్ట్ ఉంటుంది చూడండి. అది మాటల్లో చెప్పలేము. అది స్వయంగా నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. ఈ పూజని ఎలా చేసుకుంటున్నాను అంటే ఆ స్వామి అమ్మవార్ల కరుణా కటాక్షం నా పైన ఉన్నట్లే. ఏమంటారు? ఈ వీడియోని ప్లీజ్ సబ్స్క్రైబ్.